mana acharalu, సంస్కృతి సాంప్రదాయాలకు స్వాగతం. ముందు వీడియోలో శివపురాణం కోసం సమగ్ర పరిచయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఒక శివుని యొక్క లీల ఒక దానికోసం తెలుసుకుందాం. సతీదేవి యజ్ఞం మరియు శివతాండవం. దక్షుడు బ్రహ్మకుమారుడు పవిత్రరాజ్ఞ ప్రసూతికి పుత్రికగా సతీదేవి జన్మించిందట. ఆమె చిన్ననాటి నుండే శివుడిని భగవంతుడిగా, భర్తగా భావిస్తూ తపస్సు చేసింది. శివుడు ఆమె భక్తిని చూసి దీవించి వివాహం చేసుకున్నాడు. శివ సతీదేవి దంపతులు కైలాసంలో నివాసం చేస్తూ ఉండేవారు. ఈలోగా దక్షుడు నిర్మించిన ఒక మహాయజ్ఞానికి ఒకసారి దక్షుడు చాలా ఘనంగా బ్రహ్మయజ్ఞం చేయడం ప్రారంభించాడు. అతను అన్ని దేవతల్ని ఆహ్వానించాడు, కానీ శివుడిని మరియు సతీదేవిని ఆహ్వానించలేదు. శివుని మీద అతనికి కొంత గర్వం, అసూయ ఉండేదట. సతీదేవి ఈ వార్త వినగానే చాలా దుఃఖపడింది. ఈ వార్త విన్న సతీదేవి, నా తండ్రి యజ్ఞం చేస్తున్నాడు, అయినా నేను వెళ్ళకపోవాలా అని శివునితో అడిగింది. శివుడు ఆహ్వానం లేనిదే అక్కడికి వెళ్ళడం శుభం కాదు, అవమానించబడతాము అని అన్నారు. కానీ సతీదేవి తను తండ్రి ఇంటికి వెళ్ళాలని పట్టుబట్టింది. సతీదేవి యజ్ఞశాలకి చేరినప్పుడు అక్కడ శివుడిని నిందిస్తూ దక్షుడు విమర్శలు చేశాడట. అతడు ముండా, జటాధరి, శ్మశానవాసి, భిక్షగాడు, అతడిని యజ్ఞంలో స్థానం లేదు అని చెప్పారు. ఈ మాటలు విన్న సతీదేవి మానసికంగా విలపించింది. కోపంతో భర్త మీద ఎగతాళి చేయడాన్ని భరించలేక, నేను ఇలాంటి వారికా జన్మనిచ్చినందుకు సిగ్గుగా ఉంది అని చెప్పి యజ్ఞ అగ్నిలో దూకి తన ప్రాణాలను త్యాగం చేసింది. ఈ వార్త విన్న శివుడు అసహనంతో కూడిన విరూపరుద్ర అవతారంలో రూపం ధరించాడు. ఆయన వీరభద్రుడు అనే భయంకర రూపాన్ని సృష్టించి యజ్ఞశాల మీద దాడి చేయించాడు. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేశాడు, దక్షుని తలను కోశాడు, దేవతల్ని పట్టపంచలు చేశాడు. శివుడు అనంతరం తన కోపాన్ని నియ నియమించుకున్నాడు. శివుడు సతీదేవి శరీరాన్ని తీసుకుని అరణ్యాలకు, పర్వతాలకు తిరిగాడు.
ఆమె శరీర భాగాలు భూమిపై పడి అక్కడ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. తొలుత యాభై ఒక్క ప్రదేశాలు. ఈ లీల అనంతరం సతీదేవి పార్వతీ పునర్జన్మ తీసుకుంది. మళ్ళీ శివునితో కలిసింది. mana acharalu, సంస్కృతి, సాంప్రదాయాలు వీటి మీద మీకు ఆసక్తిగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ని మీరు ఆదరించి లైక్, షేర్, కమెంట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.